అయ్యో వరి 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 గలీజు పాడిందే పాడరా పాసుబండ్ల గీసుగా అన్నట్టు కొచ్చిన మందునే కొట్టుకుంటా కొచ్చిన మందునే కొట్టుకుంటా వారానికి ఎన్నిసార్లు కొడతావురా? అసలు దేనికి కొడతావురా ఈ పత్తికి మందు?
ఏమని చెప్పన్నే తాత, ఆకుమచ్చకు ఒక మందు, దోమకు ఒక మందు, ఎదుగుదలకని ఒక మందే, ఇవన్నీ తీర్ల మందులు తెచ్చి కలిపి పంపులేసి కొట్టుడే కొట్టుడు. ఇక రోజు ఇదే పని అవుతుందే.
ఇన్ని రండ మందులు తీసుకొచ్చి అన్ని కలిపి కొట్టుడు కంటే వీటన్నిటికీ పనిచేసే మందు ఒక్కటే తీసుకొచ్చి కొట్టుకున్నందుకు ఏమవుతుందిరా?
ఏంటిదే తాత ఆ మందు?
అగ్రి షైన్ వారి కాట్ షైన్. ఇది పత్తిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, మసిపేనులుంచలి పంటను సమర్థవంతంగా కాపాడుతుంది. అట్లనే పండుటాకులు, ఆకుమచ్చలు రాకుండా పనిచేస్తుంది. మొక్కకు ఎక్కువ కొమ్మలు వచ్చేటట్టు చేసి చెట్టు ఎదుగుదలకు తోడ్పడుతుంది. అందుకే మీ పత్తి పంట బాగుండాలంటే మీరు మందుల దుకాణంలోకి పోయినప్పుడు అగ్రి షైన్ వారి కాట్ షైన్ మందే కావాలని అడుగుర్రి. ఇది మీ పత్తి పంటకు శ్రీరామ రక్ష.